స్వాగతం, శుభస్వాగతం వర్లరామయ్య గారు. అలాగే ఈ ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీ కల్చరల్ కార్యక్రమాలు సమన్వయకర్తగా ఉన్నారు మా నాటక అకాడమీ చైర్మన్ గుమ్మడి గోపాలకృష్ణ గారు, తేజస్విని గారు.
అలాగే
స్వాగతం, శుభస్వాగతం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత సంస్కృతి సమితి చైర్పర్సన్ శ్రీమతి తేజస్వి పొడపాటి గారికి ఇదే మా స్వాగతం, శుభ స్వాగతం.
రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ ఏబి వెంకటేశ్వరరావు గారు, వారికి స్వాగతం, శుభస్వాగతం.
ఎంతో మంది
ఎందరో పెద్దలు, అతిరథ మహారథులు, ఎన్టీఆర్ అభిమానులు, ఎన్టీఆర్ నటవారసులు ఎంతోమంది ఇక్కడికి విచ్చేస్తున్నారు. వారందరికీ మరొకసారి ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీ తరఫున స్వాగతం, శుభస్వాగతం. కార్యక్రమంలో ఇప్పుడు
పాటలైతే మెడ్లీని విని ఎంజాయ్ చేశాం. మరి ఆ స్వరం ఒక్కసారి విందామా? లైవ్లో ఏవి ప్లే చేయవలసిందిగా కోరుతున్నాం. ఎన్టీఆర్ గారి హిందీ వాయిస్ ఏవీలో ఇప్పుడు వీక్షిద్దాం.
దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న ఆంధ్రోదయ దేశం, మా దేశం పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా.
నమస్తే, నేను
ఇప్పటిదాకా ఎన్టీఆర్ గారి సినీ వజ్రోత్సవం మరి సెలబ్రేషన్ మూడ్లో మనం మెడ్లీని ఆస్వాదించాం. ఏవీని వీక్షించాలి అంటే కాస్తంత టైం తీసుకోవాల్సిందే కదా. ఎన్టీఆర్ గారి స్వరం కోసం మనం ఆ మాత్రం వెయిట్ చేయలేమా? ఏమంటారు? ఇప్పుడు ఒక్కసారి మన ముందుకు వచ్చేస్తున్నారు ఎన్టీఆర్ సాంగ్స్తో సత్య అండ్ టీమ్, మెడ్లీ సాంగ్స్తో నెక్స్ట్ పర్ఫార్మెన్స్తో.
ప్రపంచం. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది.
తెలంగాణ నాది, రాయలసీమ నాది, నాది, నెల్లూరు నాది.
అన్నీ కలిసిన తెలుగునాడు మనదే మనదే మనదే. నిండుగా వెలుగు జాతి మనది. తెలుగు భాష
వచ్చిందన్నా వచ్చాడన్నా.
తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది.
మహాభారతం పుట్టింది భాగవతం మనసింది ఏకశిలా నగరంలో. ఈ రెంటిలోన ఏది కాదన్న, ఈ రెంటిలోన ఏది కాదన్న
తెలుగు జాతి మనది, నిండుగా తెలుగు జాతి మనది.
సత్య అండ్ టీంకి ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనిలో అందిద్దాం. సురేష్ ప్రొడక్షన్స్ అధినేత దగ్గుబాటి సురేష్ బాబు గారికి ఇదే మా హృదయపూర్వక స్వాగతం, శుభ స్వాగతం సార్. తర్వాత ఎన్టీఆర్ గారి హిందీ వాయిస్ ఏబీలో వీక్షిద్దాం.
చలనచిత్ర నాటక కళాకారులు జెన్నీ గారు విచ్చేశారు. హాస్యనటుడు జెన్నీ గారు, వారికి స్వాగతం, శుభస్వాగతం. సినీ రచయిత ఎస్వి రామారావు గారు, ఎందరో ప్రముఖులు విచ్చేశారు. వారందరికీ మరొకసారి స్వాగతం.
जश्न एनटीआर, जश्न एनटीआर, आज हम मनाते हैं जश्न एनटीआर। जश्न एनटीआर, जश्न एनटीआर, आज हम मनाते हैं जश्न एनटीआर। युग पुरुष कहा गया कार जन्मुडू से, नटरत्न सार्वभौम भी कहा गया, नेता वो मिसाली था टीडीपी का।